నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్తో తాడో పేడో తేల్చుకోవడానికి వ్యూహ రచన చేస్తోందా భారతదేశం? ఉగ్రవాద దేశపు పీచమణిచేందుకు సిద్ధమైందా? అందుకు యావత్ దేశాన్ని సన్నద్ధం చేస్తుందా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. యావత్ భారతదేశంలో యుద్ధ సన్నద్ధత కోసం కేంద్ర హోంశాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. అన్ని రాష్ట్రాల్లో యుద్ధ అప్రమత్తతకు కేంద్రం పిలుపునిచ్చింది. గగనతల దాడుల గురించి హెచ్చరించే సైరన్ల వ్యవస్థ పనిచేసేలా చూడాలని అన్ని రాష్ట్రాలను ఆదేశించింది. అంతేకాదు, యుద్ధం వస్తే ప్రజలు ఎలా వ్యవహరించాలి, ఏమేం చేయాలనే అంశాలపై ఆత్మరక్షణ చర్యలకు సిద్ధం చేయాలని కేంద్ర హోంశాఖ స్పష్టం చేసింది. అధికారులతో పాటు సివిల్ డిఫెన్స్ వార్డెన్స్, వాలంటీర్లు, హోంగార్డులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, నెహ్రూ యువ కేంద్రాలు, కళాశాలలు, పాఠశాలల విద్యార్థులను దీనిలో భాగస్వామ్యుల్ని చేయనున్నారు. వీరంతా సాధారణ ప్రజలకు అవగాహన కల్పించాలని కోరింది. వైమానిక దాడులు జరిగితే ఎలా వ్యవహరించాలి, ప్రజలు ఆందోళనకు గురికాకుండా వారికి ఎలాంటి సూచనలు చేయాలి, సైరన్ ఇచ్చి ఎలా అప్రమత్తం చేయాలనే అంశంపై మాక్ డ్రిల్ చేయాలని పేర్కొంది. కీలకమైన కర్మాగారాలు, ఇతర వ్యవస్థల్ని బయటకు కనిపించనివ్వకుండా చేయగలగడం, హుటాహుటిన ప్రజల్ని తరలించే మార్గాలను సిద్ధం చేయడంపై మాక్ డ్రిల్ నిర్వహించి అన్ని సన్నద్ధంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలని కోరింది. సంక్లిష్ట సరికొత్త సవాళ్లు ఎదురవుతున్న తరుణంలో పౌర రక్షణ సన్నద్ధత పూర్తి స్థాయిలో ఉండాలని పేర్కొంది. వీటితో పాటు యుద్ధం వస్తే ప్రజలు దాక్కునేందుకు వీలుగా ఇప్పటికే నిర్మించిన బంకర్లు, కందకాలను శుభ్రం చేసుకోవాలని తెలిపింది. దీన్ని బట్టి చూస్తే భారత్ ఏదో పెద్ద ప్లానే వేసినట్లు స్పష్టమవుతుంది. ఆ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ ఆపరేషన్ సింధూర్తో మొదలైంది అని అర్థమవుతుంది. ఇక పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. సరిహద్దు వద్ద పాకిస్తాన్ పదే పదే కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. తన దేశంలో క్షిపణి ప్రయోగాలు చేస్తూ భారత్ని కవ్విస్తుంది. భారత్ ఎప్పుడు దాడి చేసినా తిప్పికొడతామని మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. అందుకు భారత్ ఏమీ వెనుకడుగు వేయడం లేదు. పాకిస్తాన్కు ఈసారి ఎలాగైనా బుద్ధి చెప్పాలని భావిస్తుంది. ఇన్నాళ్ళు పాకిస్తాన్ భారత్పై ఉగ్రదాడులకు పాల్పడుతూనే ఉంది. తన దేశంలో ఉగ్ర సంస్థలను పెంచి పోషిస్తూ భారత్ పైకి ఎగదోస్తోంది. ఇలా మన దేశంలో పెద్ద ఎత్తున ఉగ్రవాద దాడులకు పాల్పడింది. ఇరవై ఆరు బై పదకొండుతో పాటు ఉరి, పఠాన్కోట్, పుల్వామా వంటి దాడుల వెనుక పాకిస్తాన్ హస్తం ఉంది. అయితే ఇన్నాళ్ళు భారత్ సంయమనంతోనూ వేచి చూసింది. పాకిస్తాన్కి మొట్టకాయ వేసినట్లు సర్జికల్ స్ట్రైక్ నిర్వహించింది. అయినా కూడా ఆ దేశం బుద్ధి మారలేదు. పదే పదే ఉగ్రవాద దాడులకు పథక రచన చేస్తూనే ఉంది. పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్ భారత్ను కవ్వించడం మానలేదు. ఇండస్ కసరత్తుతో భాగంగా భూతలం నుంచి భూతలం పైకి క్షిపణి ప్రయోగం నిర్వహించింది. ఈ క్షిపణి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని చేరుకోగలదు. బలగాల సన్నద్ధతను, ఖచ్చితత్వం సహా కీలక వ్యవస్థల పనితీరును ధృవీకరించుకోవడమే ఈ పరీక్ష లక్ష్యమని పాక్ తెలిపింది. పాక్ ప్రభుత్వ సైనికాధికారులు వివిధ పార్టీలతో సమావేశం నిర్వహించి తమ పరంగా సన్నద్ధతను వివరించారు. భారత్ గాని దుస్సాహసానికి ఒడికడితే దానికి ధీటైన సమాధానం ఇచ్చేందుకు అండగా నిలుస్తామని పార్టీలు హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు సరిహద్దుల వద్ద పాకిస్తాన్ కవ్వింపు చర్యలను చూస్తూ ఉంటే ఈసారి ఆ దేశానికి గట్టిగా బుద్ధి చెప్పాలని మోదీ ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఈసారి పూర్తి స్థాయి యుద్ధానికి దిగుతారా లేక సర్జికల్ స్ట్రైక్స్ కంటే పెద్ద ప్లాన్ ఏమైనా చేస్తారా అనుకునే వేళ అర్ధరాత్రి పూట ఆపరేషన్ సింధూర్ని విడుదల చేసి ఒక్కసారిగా షాక్ ఇచ్చారు. నిజానికి మోదీ ప్రభుత్వం ఇప్పటికే పాకిస్తాన్పై ఆర్థిక పరమైన యుద్ధాన్ని ప్రకటించేసింది. ఆ దేశానికి నీళ్లు కట్ చేయడం ద్వారా పాకిస్తాన్ని ఉక్కిరి బిక్కిరి చేయడానికి సిద్ధమైంది. ఇప్పటికే సింధు నది జలాలను కట్ చేసిన భారత్ అందుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రస్తుతానికి పహల్గామా ఉగ్రదాడిపై భారత్ నిశ్శబ్దంగా ప్రతీకార చర్యలు మొదలుపెట్టింది. జల విద్యుత్ ఉత్పత్తికి ఉద్దేశించిన బల బగలిహీర్, సలాల్ జలాశయాల్లో తొలిసారిగా పూడికతీత పనులు చేపట్టారు. ఇలాంటి ప్రాజెక్టులు ఈ ప్రాంతంలో అరడజనుకు పైగా ఉన్నాయి. వాటిలోనూ పూడికతీత చేపడితే పాకిస్తాన్కు నీరు వెళ్లడం మరింత తగ్గుతుంది. జమ్మూ కాశ్మీర్లో నిలిచిపోయిన ఆరు ప్రాజెక్టుల నిర్మాణాన్ని వేగవంతం చేయాలని కేంద్రం నిర్ణయించింది. సింధు జలాల ఒప్పందం నిలిపివేయడంతో ఇప్పుడు పాక్తో సంబంధం లేకుండా ఈ ప్రాజెక్టులో పూడికతీత పనులను భారత్ చేపట్టింది. జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో గతంలో నిలిచిపోయిన ఆరు ప్రాజెక్టులను నిర్మాణం కూడా వేగవంతం చేస్తోంది. ఇన్నాళ్ళు సింధు నది జలాల ఒప్పందం ఉండడం వల్ల భారత్ ఈ నిర్ణయాలు తీసుకోలేకపోయింది. ఆయా నదులపై డ్యాంలను నిర్మించలేదు. కానీ ఇప్పుడు ఆ సమస్య లేదు. ఈ ఒప్పందం రద్దు కావడంతో ప్రాజెక్టులకు త్వరితగతిన నిర్మిస్తోంది. ప్రస్తుత కాలంలో భారత ప్రభుత్వం పాకిస్తాన్తో నేరుగా యుద్ధానికి దిగే ప్రయత్నం చేయకపోవచ్చు అని అందరూ అనుకున్నారు. కానీ ఆపరేషన్ సింధూర్తో ఒక్కసారిగా షాక్ ఇచ్చారు. సర్జికల్ స్ట్రైక్ చేస్తారనుకున్నారు. అంతకంటే పెద్ద చర్యలు ఏవో తీసుకుంటారని ఎదురు చూస్తున్న వేళ ఇది జరిగింది. అందుకు ప్రతిచర్యగా పాకిస్తాన్ గనక యుద్ధం ప్రకటిస్తే మాత్రం భారత్కు అనివార్య పరిస్థితి ఏర్పడి తప్పనిసరిగా యుద్ధం చేస్తే అందుకోసం ఇప్పుడే దేశాన్ని సన్నద్ధం చేయడానికి నిర్ణయం తీసుకుంది కేంద్ర హోంశాఖ. నిజానికి భారత్ పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి అంత సముఖత చూపే అవకాశం లేదు. ఎందుకంటే ఆ దేశంతో ఆర్థిక యుద్ధం చేయడానికి మన దేశం వద్ద చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ప్రత్యక్ష యుద్ధానికి దిగితే ఇతర దేశాలు పాకిస్తాన్కి సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే పాకిస్తాన్కు చైనా తన సంపూర్ణ మద్దతును తెలియజేసింది. ఇరు దేశాల మధ్య వివాదాన్ని తాము క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామని పేర్కొంది. ఈ విషయంలో రెండు దేశాలు సంయమనంతో ఉండాలని కోరింది. మరోవైపు ఇరాన్ కూడా పాకిస్తాన్కి మద్దతిస్తుంది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరగకుండా మధ్యవర్తిత్వం నెరపాలని చూస్తుంది. అందుకే ఒకవేళ యుద్ధమే గనక వస్తే ఈ రెండు దేశాలు పాకిస్తాన్ వైపు నిలబడ్డా దే ప్రపంచంలోని అగ్రదేశాలు అమెరికా, రష్యా, సౌదీ, ఆఫ్ఘనిస్తాన్ ఇలాంటి దేశాలన్నీ కూడా భారత్ వైపు సిద్ధంగా ఉన్నాయి. యుద్ధంలో ఎక్కువ నష్టం కలిగే అవకాశం ఉంది కాబట్టి అందుకే ప్రాక్సీ వార్కు తెరలేపే అవకాశం ఉందని అనుకున్నారు. ఇది పూర్తి స్థాయి యుద్ధంగా మారినా ఆశ్చర్యపోనవసరం లేదు అనుకునే వాళ్ళకు షాక్ ఇస్తూ ఆపరేషన్ సింధూర్ను అయితే స్టార్ట్ చేసింది. అందుకే భారత్ ప్రజలందరినీ అన్ని రకాలుగా సిద్ధం చేస్తోంది. అర్థమైంది కదా? మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఆర్ వాయిస్ కుటుంబాన్ని చాలా పెద్దగా చేస్తుంది. మరి కంటెంట్ కూడా వైరల్గా మారాలి కదా, అది ఎలా అనుకుంటున్నారా? ఒక లైక్ అండ్ ఒక షేర్ మన కంటెంట్ వైరల్గా మారడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ వల్ల మాత్రమే ఆర్ వాయిస్ ముందుకెళ్తుంది. ఆర్ వాయిస్ ఒక ఆఫీస్ పెట్టి ఇంకా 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 నిజాలను నిర్భయంగా విత్ లైవ్లో మీకు చూపించాలనుకుంటుంది. కానీ దానికి ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఆ విధంగానైనా సహా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి. వ్యాపారవేత్తలు ఒక్క యాడ్ ద్వారా ఖచ్చితంగా మాకు చేయూతగా ఉంటారు. మీ మార్కెటింగ్ కూడా చాలా ఉంటుంది. బయట లక్షలు ఖర్చు పెడతారు, మా దగ్గరకు వచ్చేసరికి ఎందుకు ఆలోచిస్తారో అర్థం కాదు. ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.